హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి సిటీ సెంటర్లో క్లాస్ అండ్ ప్రైమ్ ఏరియా, చాలా మంచి ప్రైమ్ ఏరియా అండి. ఇక్కడ గజం స్థలం లక్ష యాభై వేల రూపాయలు ఉంటుంది. ఇలాంటి ప్రైమ్ లొకేషన్లో మార్కెట్ వాల్యూ కంటే చాలా తక్కువ రేటుకి ఒక క్లాస్ అపార్ట్మెంట్లో ఫ్లాట్ సేల్కి వచ్చిందండి, చాలా తక్కువ రేటుకి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి.
Audio Jungle. Audio Jungle.
ఈ బిల్డింగ్ అనేది రెండు రోడ్ల కార్నర్లో ఉండే బిల్డింగు. ఇక్కడ మనకి ఎంట్రన్స్ గేటు లోపలికి, ఇది మెయిన్ రోడ్ అండి. ఫైవ్ రూట్ని ఆనుకుని ఉండే బిల్డింగ్ అనమాట ఇది. అమ్మా కళ్యాణ మండపానికి పక్కనే ఉండే బిల్డింగ్ ఇది. సో ఇదంతా కూడా మనకి చుట్టూ సెట్ బ్యాక్సెస్ అండి. చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ ఉంటుంది. ఇది కమర్షియల్ కాంప్లెక్స్ ఉంటుంది. కిందంతా కూడా షాప్స్, హోటల్స్ అన్నీ కూడా ఉంటాయి. ఇదంతా కూడా మనకి లోపల రావడానికి స్టెప్స్. సో ఈ లోపల మనకి రిసెప్షన్ కూడా ఉంటుందండి. అంటే ఇది హోటల్ లాగా వాడుతున్నారు కాబట్టి కింద రిసెప్షన్ కూడా ఉంటుంది. ఇందులో మనకి సెకండ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడ ఎదురుగా రిసెప్షను, ఇదంతా కూడా ఓపెన్ స్పేస్ అనమాట. సో ఇందులో మనకి ఫ్లాట్ అయితే సేల్కి వచ్చింది. ఇదంతా కూడా ఒకసారి చూడండి. ఇంత హైఫై లుక్ తోటి ఉండే ఈ అపార్ట్మెంట్లో ఫ్లాట్ మనకి సేల్కి వచ్చింది. యాక్చువల్గా మార్కెట్ ప్రైస్ అయితే డెఫినెట్గా మీకు ఒక కోటి డెబ్బై లక్షల రూపాయల పైన ఉంటుంది. ఇంతకుముందు ఆల్రెడీ ఇది ఆక్షన్కి వచ్చిందండి లాస్ట్ మంత్లో. అప్పుడు ఆర్పీ ప్రైజే ఒక కోటి యాభై లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. సో ఇప్పుడు మనకి కొంచెం రేటు తగ్గి సేల్కి అయితే వచ్చింది. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా మధ్యలో మనకి సెట్ బ్యాక్సెస్ లాగా ఓపెన్ స్పేస్ అండి. పైనుంచి కింద వరకు, రూఫ్ టాప్ నుంచి కింద వరకు. ఇక్కడ లిఫ్ట్ వస్తుంది. పక్క పక్కనే రెండు లిఫ్ట్లు అయితే వచ్చినాయి. సో ఇదంతా కూడా మనకు ఓపెన్ స్పేసు. చూడండి ఒకసారి, చాలా బాగుందండి నీట్గా. ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసి సుమారుగా eight to ten years old building అండి. సో ఎక్కడా కూడా ఎటువంటి రిపేర్ వర్క్ అయితే లేదు. మెయింటెనెన్స్ పరంగా చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా. సో ఇదంతా కూడా మనకి కామన్ క్యారిడర్ ఏరియా. ఇదంతా కూడా గ్లాస్ ఫినిషింగ్ అయితే ఇచ్చారు, స్టీల్ రైలింగ్ పైప్ ఇచ్చి. లుకింగ్ పరంగా చాలా బాగుంటుంది, హైఫై లుక్ తోటి. చూస్తున్నారు కదా, చాలా క్లాస్గా డీసెంట్గా ఉందండి. సో ఇందులో మనకి ఫ్లాట్ అయితే బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. సో ఇక్కడంతా కూడా మనకి టైల్స్ ఫినిషింగ్ ఉంది. ఇది థర్డ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అండి. చుట్టూ సెట్ బ్యాక్సెస్ అంతా కూడా ఉంటాయి కాబట్టి మీకు వెంటిలేషన్ పరంగా చాలా బాగుంటుంది, గాలి వెలుతురు పరంగా. సిటీ ప్రైమ్ లొకేషన్ అండి. ఎంట్రన్స్ సింహద్వారం టేకు సింహద్వారం ఇచ్చారు. ఇక్కడ చిన్న డ్రాయింగ్ రూమ్ లాగా ఇచ్చారు. సో మనకి గెస్ట్ హాల్ లాగా.
ఇది వుడ్ వర్క్ తోటి పార్టేషన్ చేశారు. దీనికి గ్లాస్ ఫినిషింగ్ కూడా ఇచ్చారండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఫినిషింగ్ ఇచ్చారు. నెక్స్ట్ ఇది లివింగ్ ఏరియా. ఇందులో కూడా మంచి సీలింగ్ డిజైన్ అయితే వచ్చిందండి. సో యాక్చువల్గా దీనికి సంబంధించి వీడియో ఆల్రెడీ చేశాను, అదైతే కొంచెం క్లారిటీగా లేదని మళ్ళీ ఒక వీడియో అయితే చేస్తున్నాను. ఈ పక్కన ఇది మనకి బాల్కనీ. ఇదంతా కూడా మనకి స్టీల్ రైలింగ్ పైప్ తోటి ఎలివేషన్ అంతా కూడా బాగా ఇచ్చారండి. స్టీల్ రైలింగ్ పైప్ ఇచ్చారు. మెస్ అంతా కూడా ఇదంతా కూడా బాల్కనీ స్పేసు. చుట్టూ మనకి ఏరియా అంతా కూడా చాలా క్లాస్గా ఉండే డీసెంట్ ఏరియా అండి. సో ఇదంతా కూడా హాల్ స్పేసు చాలా పెద్దగా వచ్చిందండి హాల్ అంతా కూడా. ఎదురుగా టీవీ యూనిట్ కబోర్డు, మనకి సీలింగ్లో లైటింగ్ కూడా ఉంది, రోప్ లైటింగ్ కూడా ఇచ్చారు. ఈ పక్కన ఇది డైనింగు, దీనికి గ్లాస్ డోర్ ఇచ్చారు. ఇక్కడ గోడలన్నీ కూడా కలర్ఫుల్ పెయింటింగ్ తోటి వాల్ కేర్ చేస్తున్నాయి. ఇది ఒక బెడ్రూమ్ అండి. ఇందులో మనకి అటాచ్డ్ బాత్రూమ్ కూడా వచ్చింది. వెంటిలేషన్ కోసం విండో ఉంది. కలర్ఫుల్ పెయింటింగ్ వచ్చిందండి. వుడ్ కబోర్డ్స్ అన్నీ కూడా చేసి ఉన్నాయి. సో మనకి స్లైడ్ కబోర్డ్స్ అయితే ఉన్నాయండి ఇక్కడ చూస్తున్నారు కదా. బెడ్రూమ్ స్పేస్ కూడా చాలా పెద్దగా వచ్చింది. సిక్స్ బై సిక్స్ బెడ్ అయితే వేసుకోవచ్చు. సో ఇది డైనింగ్ స్పేస్ అనమాట. ఇందులో కూడా మనకి షో కేస్ వచ్చింది. వాష్ బేసిన్ పాయింట్ కూడా ఇక్కడే ఇచ్చారు. ఈ పక్కన మనకి పూజా మందిరం కూడా ఉందండి. ఇక్కడ మీరు చూడవచ్చు. గ్లాస్ డోర్స్ కానీ ప్రతిదీ కూడా చాలా బాగుంది. సో ఇక్కడ మనకి ఇంకొక బాల్కనీ అయితే వస్తుందండి. సో మస్కిటో నెట్ డోర్స్ కూడా ఉన్నాయి. ఇది మనకి పూజా మందిరం పాయింట్ అండి. దీనికి కూడా సపరేట్గా డోర్ ఇచ్చారు, టేక్ వుడ్ డోర్ అండి. సో మనకి ఇందులో డోర్స్ కానీ విండోస్ కానీ ప్రతిదీ కూడా టేక్ వుడ్ యూస్ చేశారు. ఈ ఫ్లాట్ మనకి రెండు వేల ఐదు వందల ఎస్ఎఫ్టీ ఉంటుందండి. రెండు వేల ఐదు వందల ఎస్ఎఫ్టీ ఉంటుంది. రెండు వేల రెండు వందల ప్లింత్ ఏరియా వస్తుంది. అయితే డాక్యుమెంట్ పరంగా మాత్రం తక్కువ రాశారండి. ఇది వంటగది. ఇందులో మనకి గ్యాస్ కట్ ఉంది, పైన చిమ్నీ పాయింట్ ఉంది, చిమ్నీ ఉంది. సో ఇక్కడ అన్నీ కూడా మోడర్న్ కిచెన్ ఇచ్చారు. చిన్న చిన్న రిపేర్ వర్క్లు ఉన్నాయండి, మైనర్ వర్క్లు, మేజర్ ఏం కాదు. సో పైన అంతా కూడా టైల్స్ ఫినిషింగ్ చేసి ఉంది, స్టెయిన్లెస్ స్టీల్ షింకు. ఈ పక్కన కూడా మిక్సీలు గ్రైండర్లు పెట్టుకోవడానికి ఈ పక్కన కూడా పాయింట్ ఇచ్చారు. పైన అటకు కూడా వుడ్ కబోర్డ్స్ అయితే చేస్తున్నాయి, చూస్తున్నారు కదా. ఈ పక్కన ఇది వాష్ ఏరియా, యూటిలిటీ ఏరియా అండి. ఇక్కడే మనకి వాషింగ్ మిషన్ పాయింట్ కూడా ఇచ్చారు. ఇక్కడ కూడా మనకి ఐరన్ గ్రిల్ అయితే ఇచ్చారు. పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. ఇప్పుడు డాక్యుమెంట్ పరంగా ఇది మనకి రెండు వేల ఐదు వందల డెబ్బై ఎస్ఎఫ్టీ వస్తుందండి. పద్దెనిమిది వందల యాభై ప్లింత్ ఏరియా వస్తుంది. డెబ్బై రెండు గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. డెబ్బై రెండు గజాలు. ఇక్కడ గజం స్థలం లక్షన్నర ఉంటుందండి. చూస్తున్నారు కదా. ఇది ఇంకొక బెడ్రూము. యాక్చువల్గా ఇది ఫోర్ బిహెచ్కే ఫ్లాట్ అండి. అయితే మనకి డైనింగ్స్, అదేవిధంగా హాల్ స్పేసు చాలా పెద్దగా ఇచ్చారు. అదేవిధంగా బాల్కనీలు కూడా రెండు ఇచ్చారు కాబట్టి ఈ స్పేస్ అనేది తగ్గించి ప్రస్తుతానికి మూడు బెడ్రూమ్లు మాత్రమే ఉన్నాయండి. ఇప్పుడు ఇది మనకి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చింది. ఇందులో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంది. ఇది ఇంకొక బెడ్రూమ్ అనమాట. బాత్రూమ్స్ కూడా చాలా పెద్దగా వచ్చాయండి. ఇందులో మనకి వెస్ట్రన్ సూట్ వచ్చింది, పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. బాత్రూంలో కూడా సీలింగ్ వర్క్ అయితే చేసి ఉందండి. ఈ పక్కన డ్రెస్సింగ్ రూమ్ ఉంది. ఈ పక్కన ఇది ఇంకొక బెడ్రూము.
ఇది ఇంకొక బెడ్రూమ్ అనమాట. సీలింగ్స్ కానీ, కబోర్డ్స్ కానీ, అదేవిధంగా గోడలకున్న వాల్ కేర్స్ కానీ, కింద ఫ్లోరింగ్ కానీ ప్రతిదీ కూడా చాలా బాగుందండి. సో ఇది బాత్రూమ్ అనమాట. ఇందులో కూడా మనకి వాష్ బేసిన్ ఇచ్చారు, వెస్ట్రన్ షూట్ ఇచ్చారు. ఫ్లాట్ పరంగా ఎక్కడా కూడా ఎటువంటి రిమార్క్ అయితే లేదండి. చిన్న చిన్న మైనర్ వర్క్లోనే అవి ఒక్కటి చేయించుకుంటే కనుక ఎక్సలెంట్గా ఉందండి ఫ్లాట్ అంతా కూడా. సో మంచి prime location, hundred feet road ఆనుకుని ఉంటుంది. రెండు రోడ్ల కార్నర్లో ఉండే బిల్డింగు, సిక్స్టీ ఫీట్ రోడ్డు ఒకవైపు, హండ్రెడ్ ఫీట్ రోడ్డు ఒకటి ఉంటుంది. సో ఇందులో మనకి థర్డ్ ఫ్లోర్లో ఉండే త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట. యాక్చువల్గా ఫోర్ బిహెచ్కే కానీ త్రిబుల్ బెడ్రూమే ఉంది ప్రస్తుతానికి ఇక్కడ. సో ఈ ప్రాపర్టీ మనకి ఇప్పుడు కేవలం బ్యాంక్ ఆక్షన్లో ఒక కోటి నలభై లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. ఇంట్రెస్ట్ ఉండి ఈ ప్రాపర్టీని మీరు తీసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తామండి. సో దీనికి బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉంది. మీకు sixty five to seventy percent bank loan కూడా వస్తుంది. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేస్తాము. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది యూట్యూబ్లో వైరల్ అవుతుంది. మీలాగా ఎవరైతే ఇలాంటి ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది రీచ్ అవ్వడానికి అవకాశం ఉంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. సో వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ మీరు మిస్ కాకుండా మీ మొబైల్కి రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవాలి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోవాలి. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలన్నా కూడా ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుంది, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ని నోట్ చేసుకుని మా మొబైల్ వాట్సాప్ నెంబర్కి మీరు టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. ఓకే అండి, thank you.